నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 17. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఒక ఊరు బాగుపడాలంటే ఒక మంచి మనిషి పూనుకోవలసి ఉంటుంది. తలచనొకయూరు వృద్ధి కావలయునన్న మనసు మెత్తటిదగు ఒక మంచి మనిషి కూర్మి మీరగతను పూను కొనగవలయు ఆర్యవాక్కులుగ దలంచి ఆలకించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.